మనస్సును స్వాధీనం చేసుకొని తనకు వశమైన ఇంద్రియాలతో సుఖాన్ని అనుభవిస్తూ ఉండేవాడు ప్రశాంతంగా ఉండి శాంతిని పొందుతాడు. అలాంటి వాడికి అన్ని దుఃఖాలు అంతరిస్తాయి. తెలివైన స్వచ్ఛమైన మనస్సు గలవాడి బుద్ధి వెంటనే ప్రశాంతతను పొందుతుంది. ఇంద్రియాలను అదుపు చేసుకోలేని వాడికి బుద్ధి నిలకడగా ఉండదు. అదుపు చేసుకునే శక్తి లేని వాడికి ఆత్మజ్ఞానం ఉండదు. ఆత్మ భావన లేని వాడికి శాంతి ఉండదు. శాంతి లేని వాడికి సుఖం లభించదు. ఎవరి మనస్సు ఇంద్రియ విషయాల వైపు పరుగు పెడుతూ ఉంటుందో ఆ మనస్సు ఆ మనిషి యొక్క బుద్ధిని నాశనం చేస్తుంది. ఎలాగంటే నీటిలో వెళ్లే పడవను గాలి తప్పుదారి పట్టించినట్లు. కాబట్టి ఎవరి ఇంద్రియాలు ఇతర విషయాల నుండి అదుపు చేయబడతాయో వాడి బుద్ధి స్థిరంగా ఉంటుంది. అన్ని ప్రాణులకు ఏది రాత్రి అవుతుందో అప్పుడు యోగి మేల్కొని ఉంటాడు. ఎప్పుడు అన్ని ప్రాణులు మేల్కొని ఉంటాయో అది నిజమైన జ్ఞానాన్ని చూస్తున్న మునికి రాత్రి. ఇక్కడ పగలు అంటే మామూలు మనుషులు ఆస్తిపాస్తులు సుఖాల కోసం పరుగులు తీసే సమయం. అదే యోగికి రాత్రి. ఎందుకంటే ఆయన దృష్టిలో వాటికి విలువ ఉండదు. దీనికి విరుద్ధంగా దేవుడి గురించి ఆలోచించడం, ఆత్మజ్ఞానం పొందడం లాంటి మంచి విషయాలు యోగికి పగల్లాంటివి. కానీ చాలామంది ప్రజలకు ఇవే రాత్రి. అంటే వాటిపై వారికి ఆసక్తి ఉండదు. ఎంత నీరు ప్రవేశిస్తున్నా సముద్రం స్థిరంగా ఉంటుంది. అలాగే ఎన్ని కోరికలు తనలోకి ప్రవేశిస్తున్నా ముని యొక్క మనస్సు చలించదు. కోరికలకు లొంగేవాడికి శాంతి ఉండదు. కాబట్టి ఏ మనిషి అన్ని కోరికలను విడిచి వాటి పట్ల ఆసక్తి లేకుండా నాది అనే భావం, అహంకారం లేకుండా ఉంటాడో అతడే శాంతిని పొందుతాడు. పార్థ, దీనినే బ్రహ్మరూప స్థితి అంటారు. దానిని పొందినవాడు తిరిగి మోహం పొందడు. చనిపోయే సమయంలో కూడా ఆ బ్రహ్మస్థితిలో నిలిచి పరమానందాన్ని పొందుతాడు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.